ఆగో! మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? అప్పుడు నేనేం చెప్పానో అప్పుడే మర్చిపోయావా?
గుర్తుంది, చాలా స్పష్టంగా గుర్తుంది. కానీ ఈసారి నేను వెళ్ళిపోవడానికి రాలేదు. ఈసారి నేను చెప్పే గుణపాఠం నీకు ఎలా ఉంటుందంటే నువ్వు అహంకారం అనే మాటనే మర్చిపోతావు.
ఇప్పుడు అర్థమైంది, నువ్వు మాటలతో వినే రకం కాదు. ఇంత హఠాత్తుగా నాకేమైంది? ఉన్నట్టుండి ఇంత ఆగ్రహవేశాలు కలిగాయి ఎందుకు నాకు?
కైలాసానికి మీకిదే మా స్వాగతం సోదరా.
సోదరుడా అంటే తను నిజంగానే మహాదేవుడి మూడవ పుత్రుడా? శ్రీ గణేశుడి సోదరుడా?
నేను భౌముడను, మహాదేవ పుత్రుడను.
ఎక్కడెక్కడి నుంచో ఎలాంటి ఊహలతో ఎలాంటి భ్రమలతో ఇక్కడికొస్తుంటారో మూర్ఖులు. ఈయన మహాదేవుడు పుత్రుడంట, బహుముడట. <laughs> నీ గొప్పలు చెప్పుకోవడానికి శివపుత్రుడు అని అనే మాట మాత్రం చెప్పకు, అర్థమవుతుందా? నీకే చెప్పేది.
తమరు సరిగ్గానే విన్నారు నందీశ్వరా. భౌముడు మాకు సోదరుడు కనుక వారిని మీరిక నుండి నేను గాని అన్నయ్య గాని కైలాసానికి వచ్చినప్పుడు ఎలా చేస్తారో అలాగే స్వాగతించాలి.
మాకు తెలియని తనంతో గతంలో తమరి పట్ల వ్యవహరించిన తీరుకి దయచేసి నన్ను క్షమించండి. తమరికి కైలాసం స్వాగతం పలుకుతుంది.
సోదరా భౌమా, ఇప్పుడు అమ్మని తండ్రి గారిని చూద్దాం రండి. మీకు తెలీదు, తమరిని చూడగానే అమ్మ ఆనందోత్సాహాలతో స్వాగతం చెప్తారు.
నేనిది ఎంత మాత్రమూ ఊహించలేదు స్వామి.
ఉమా, తమరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు.
గణేశుడు కార్తికేయుల మరొక సోదరుడొస్తున్నాడు స్వామి. మరి కొంతసేపటిలో తనిక్కడికి చేరుకోబోతున్నాడు. ఇప్పుడు మీరే ఊహించండి స్వామి, ఈ మాట విన్నప్పుడు నాకెలా అనిపించి ఉంటుంది? ఈ విషయం ఎలా ఒప్పుకోగలను? తమరే చెప్పండి స్వామి. జగన్మాతను నేను, ఆదిశక్తిని, తమరి ధర్మపత్నిని కూడా. కానీ మా స్వామికి మరో పుత్రుడున్నాడని కనీసం నాకు కూడా తెలియదు. హఠాత్తుగా ఇలాంటి వార్త విన్నప్పుడు నా మనసు తల్లడిల్లడంలో తప్పులేదు కదా.
అమ్మా,
ఈ యువకుడి తేజస్సు ఎంత గొప్పదో, ఎంతటి ఉన్నతమైన మూర్తిత్వమో తనది, ఎంతటి సకారాత్మక శక్తులు కలవాడో తను, సర్వమంగళ స్వరూపుడు.
అమ్మా, ఈయననే అమ్మా మాకు సోదరుడు, అంటే మాకు అన్నగారు భౌముడు.
మాత,
ఏమైంది నాకు? నేనెలా మర్చిపోయాను జగన్మాతనని? ఈ విధంగా సృష్టిలోని ప్రాణులన్నీ నా సంతానమే కదా, మరి నేనెందుకు ఆందోళన చెందాలి? పుత్రా భౌమా, లే పుత్రా.
మాత, మహాదేవ, నేను భౌముడను, భూదేవి పుత్రుడను. కాని మహాదేవ, తమరే నా తండ్రి. తమరి ఆగ్రహం నుండి, తమ లలాటంపై ఉత్పన్నమైన స్వేద బిందువు నుండి నేను జన్మించాను ప్రభు. బహుశా అందుకే నాలో క్రోధం అంగారంలా రగులుతూ ఉంటుంది ప్రభు. అందుకే నన్ను అంగారకుడని కూడా పిలుస్తూ ఉంటారు.
పార్వతీదేవి, నాకు సంతాన భాగ్యం లేకపోయింది. అందుకే మహాదేవుడు నాపై దయతలిచి భౌముణ్ణి నాకిచ్చారు.
మనకి తెలీదు, నా జన్మదినోత్సవాలకి అన్నయ్య గారు కైలాసానికి వచ్చారు. కానీ ఎవరో గణాలు వారిని అవమానించి కైలాస ద్వారం నుండి వెనక్కి పంపేశారు. వారిని లోపలికి రానివ్వలేదు మాత.
దయచేసి మమ్మల్ని క్షమించండి మాత. ఆ గణాలం మేమే. మాకేం జరిగిందో మాకేమీ తెలియలేదు మాత. ఎవరి ప్రభావం వలనో మాకు ఎన్నడూ లేనంత కోపం వచ్చింది.
తమరు చెప్పింది నిజమే నందీశ్వర, తమరే తప్పు చేయలేదు. తమరు అలా ప్రవర్తించడానికి కారణం నాలోని అంగారక తేజస్సు ప్రభావం. మాత, దయచేసి నన్ను క్షమించండి. నా ఉగ్రాంగర శక్తి గణేశుణ్ణి కూడా ప్రభావితం చేస్తుండేది.
తమరి ఈ మనోహరమైన రూపాన్ని ఎవరైతే చూస్తారో వారికి నీలాపనిందలు తప్పవు. నేను చంద్రదేవుడికి శాపం ఇచ్చినందుకు పశ్చాత్తాపం పడాల్సిన అవసరం లేదు.
అయినా ఇందులో నా ప్రమేయం ఏమాత్రమూ లేదు. ఆ అంగారశక్తి నా శరీరం నుండి దానికదే ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఆ అంగారశక్తి కారణంగానే నన్ను అందరూ ఉపేక్షిస్తూ ఉంటారు.
ఉపేక్ష? అది నిన్న. పుత్రా, నిన్ను ఉపేక్షించేంత సాహసం ఎవరికుంది చెప్పు. నిన్ను చూడగానే నా హృదయంలో సానుకూల శక్తులు మేల్కొన్నాయి. అందుకే నేను నిన్ను మంగళకరుడని పిలిచాను. ఇక నుండి అందరూ నిన్ను మంగళ అనే పేరుతోనే పిలుచుకుంటారు పుత్రా. మా పుత్రుడు మంగళుడు తొలిసారిగా కైలాసానికి వచ్చాడు గనుక మనం తనకి స్వాగత సత్కారాలు చేయాల్సి ఉంటుంది.
ॐ धरणीगर्भसम्भूतं विद्युत्कान्ति समप्रभम् कुमारं शक्तिहस्तं च मङ्गलं प्रणमाम्यहम्।
ఆయుష్మాన్ భవ పుత్ర.
పుత్రా మంగళ, నాకు తెలుసు నీ మనసులో కలుగుతున్న సందేహమేమిటో. నాకు నీ తపస్సు గురించి ముందుగానే అవగతమైనదంగారక. ఇక నేను నీ తపస్సుకు సంతుష్టుడనయ్యాను.
తండ్రిగారు, తమరు భక్తుల తపస్సుకు మెచ్చుకున్నప్పుడల్లా వారికి ఏదో ఒక వరాన్ని ప్రసాదిస్తుంటారు. భౌముడనే మంగళ అంగారక సోదరుడికి కూడా తగిన వరం లభించాలి కదా.
పుత్ర మంగళ, నీకు వరప్రసాదంగా గ్రహాల్లో అంగారక గ్రహంగా స్థానమిస్తాను.
అదృష్టమంటే అలా ఉండాలి.
పుత్ర మంగళ, నీవేమీ బాధపడకు. నీ స్థానమెప్పుడూ మీ తల్లిగారికి దగ్గరగా ఉంటుంది. నవగ్రహాల్లో నీవు మీ తల్లిగారైన భూదేవి దగ్గరే ఉంటావు. స్వయంగా నీవు అంగారక గ్రహానికి వెళ్ళి అక్కడ నివసించాలి. అప్పుడు భూమిపై జనజీవనం నీకు దగ్గరగా కనిపిస్తుంది. వారంలో మూడవ రోజు నీ పేరుతో వాసికెక్కుతుంది పుత్రా. దాన్ని మంగళవారమని పిలుస్తారు. మంగళగ్రహమే ప్రాణుల జీవితంలో పరాక్రమం, శారీరక చైతన్యం, ఆత్మవిశ్వాసం, శక్తి, క్రోధం, ఆగ్రహం, వీరత్వాలు అనే గుణాలకు ప్రాతినిధ్యం వహించే గ్రహముగా ఉంటావు. మంగళుడి శుభదృష్టి లేకపోతే ఎవరూ కూడా రాజ్యంలో అధికారి, పాలకుడు, యుద్ధవీరుడుగా రూపొందలేరు. నీ అనుగ్రహరత్నం పగడము. ఎర్రటి వస్తువులన్నీ నీ ప్రభావానికి లోనై ఉంటాయి. ఇక మేషమే నీ వాహనము.
తండ్రి గారు, తమరు నన్ను స్వీకరించి నాకు ఎంతో ఉన్నత స్థానం ప్రసాదించి నన్ను కృతార్థుని చేశారు. ఇప్పుడు తమరిని ఒక ప్రశ్న అడిగేందుకు అవకాశం ఇస్తారా?
అడుగు పుత్రా, అడుగు.
తమరికి నా తపస్సు గురించి అంతా తెలిసినప్పుడు తమరు నాకు దర్శనం ఇవ్వడానికి ఎందుకు రాలేదు?
ఎందుకంటే నేను గణేశుడి కోసం ఎదురుచూస్తూ ఉన్నాను.
అవునా? నా కోసం ఎదురు చూస్తున్నారా?
ఎందుకంటే ఇదంతా గణేశుడి ద్వారానే జరగవలసి ఉంది. ఎందుకంటే గణేశుడి పేరు మంగళ అనగా అంగారకుడితో ముడిపడాలి. చెప్పు గణేశ, ఇప్పుడు నీవే చెప్పాలి. నీ పేరులో అంగారకుణ్ణి కలుపుకుంటావా?
అంతకన్నా అదృష్టమా తండ్రిగారు? మా మంగళుడు అంగారకుడిగాను ప్రసిద్ధుడైతే ఇక నుండి ఏ చతుర్థైనా మంగళవారం నాడు వచ్చినట్టయితే అది కృష్ణపక్ష చతుర్థిగా ప్రసిద్ధి చెందుతుంది. అంగారక చతుర్థి పూజ చేసేవారికి మంగళప్రదమైన ఫలం లభించగలదు.
సోదరా మంగళ, తమరు కూడా నాలాగే ఒక మహావీరుడు. అందువల్ల నేను కూడా తమరికి ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను. ఇక నుండి తమరి దాడి నా దాడే అవుతుంది. ఎవరైతే మంగళవారం నాడు నాకు పూజ చేస్తారో వారి పూజలకు ప్రసన్నమై వారి కోరికలను తప్పక నెరవేరుస్తాను. తండ్రిగారు చెప్పిన మాటలను నిలబెట్టుకుంటూ తమరికి తమ వాహనాన్ని ప్రసాదిస్తాను సోదరా.
ఎంతో కాలంగా తండ్రి గారి సాన్నిధ్యం పొందాలని ఎదురు చూస్తున్నాను. కానీ నా అదృష్టం కొద్దీ నాకు తండ్రి గారి ఆశీస్సులు మాత్రమే కాకుండా ప్రేమపూర్వకమైన కుటుంబం కూడా లభించింది. ఇదంతా కేవలం తమరి వల్లే జరిగింది గణపతి. నేను మీ పట్ల ఈర్ష్యాసూయాలతో మీతో యుద్ధం చేయాలనుకున్నాను. కానీ నాకు ఈ స్థాయిని కల్పించి నన్ను కృతార్థుడిగా చేశారు.
సోదరా, చిన్న చీమ కుట్టినా మాతా తండ్రి గారి ఆజ్ఞ మేరకే జరుగుతుంది. ఇదంతా వారి లీలే సోదరా. కనుక తమరు మంగళ గ్రహాన్ని చేరుకొని కార్యాచరణ ఆరంభించండి.
ఎవరి దుర్మార్గమిది? ఎవరు చేశారు ఈ దారుణమైన అపరాధం?
మహారాజా, ఇది గణేశుడు చేశాడు. మహాదేవపుత్రుడు గణేశుడు.
గణేష్ గణేష్ గణేశ గణేశ గణేశ!
స్వామి,
చూడు డాకిని, ఎంత కర్కశంగా మా నాన్నగారిని వధించారో ఆ గణేశుడే. తనని నేను వదిలిపెట్టను. తను మా తండ్రి గారిని అంతం చేశాడు. కనుక నేను గణేశుణ్ణి తన తండ్రిని వేరు చేసి తనని దూరం చేసేస్తాను.
స్వామి, తమరి పుత్రుడు జన్మించబోతున్నాడు. నా మాట వినండి. తను పుట్టే వరకు నాకు తోడుగా ఉండండి. తమరి పుత్రుడు జన్మించిన తర్వాత ప్రతీకారం తీర్చుకోవటానికి నిస్సంకోచంగా వెళ్ళొచ్చు.
అలాగే నేనిక్కడే ఉంటాను. మన పుత్రుడు కూడా దేవతలంతకుడుగా రూపొందాలి. తను కళ్ళు తెరవగానే తన మనసులో దేవతల పట్ల ద్వేషాన్ని నింపేస్తాను. మా నాన్నగారు నాలాగే తను కూడా దేవతలకు సింహ స్వప్నంలా రూపొందాలి. ఈ జ్ఞానానికి పుత్రుడు జన్మించబోతున్నాడు డాకిని. తను కూడా దేవతలని అంతం చేయడంలో ఆలస్యాన్ని మాత్రం సహించలేడు. నేను గణేశుణ్ణి అంతం చేస్తాను. మా పుత్రుడు సకల దేవాంతకుడు.
సోదరా గణేష, నువ్వు మన సోదరుడు మంగళుడి విషయంలో సహృదయంతో ప్రవర్తించావు. ఎంతో సుకృతం చేసుకుంటే తప్ప వారికి తండ్రిగారి యొక్క కటాక్షం లభించదు. నువ్వు మన సోదరుడు మంగళుడిని తండ్రిగారి వద్దకు తీసుకుని వచ్చి మంచి పని చేశావు. అందుకుగాను నిన్ను చూసి గర్విస్తున్నాను గణేష.
నా ఈ పుత్రుడు ఆ దేవతలకు మహాశత్రువు కాగలడు.
మన పుత్రుడికి మంచి పేరు పెట్టండి స్వామి.
ఇతను నా పుత్రుడు, దుర్బుద్ధి పౌత్రుడు, జ్ఞానారి పుత్రుడు. తను నాకు మా వంశ ప్రతిష్టకి వారసుడు కాబోతున్నాడు. తను ఆ దేవతల పట్ల శత్రుత్వానికి కూడా వారసుడవుతాడు. ఈ జ్ఞానారి పుత్రుడు సుబోధ్. ఇక నేను ఉండను గనక నువ్వే శ్రద్ధగా చూసుకోవాలి. ఇప్పుడు నేను బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది.
తమరెక్కడికి వెళ్తున్నారు స్వామి? తమరి పుత్రుడు ఇప్పుడేగా జన్మించింది.
దాకిని, నేను నీకు వాగ్దానం చేశాను, మన పుత్రుడు జన్మించే వరకే ఉంటానని. ఒక్క మాట గుర్తుంచుకో, మా తండ్రి పట్ల నా రుణం మీ పుత్రుడిని పెంచి పెద్ద చెయ్యడం కంటే ఎన్నో రెట్లు గొప్పది. ఇక నేను వెళ్ళి ఆ గణేశుని అంతం చేసి మా నాన్నగారి రుణం తీర్చుకుంటాను. నేనొచ్చానంటే ఆ గణేశుడు అంతమయ్యాడని అర్థం. తను నా తండ్రి హంతకుడు. గణేశ, గణేశ, గణేశ!
ఇదేమిటి, మా పుత్రుడు సుబోధ్ గణేశుడి పేరు వినగానే వినయంతో చేతులు జోడించాడు. లేదు, తనకి గణేశుడి పట్ల భక్తిభావం ఉండే ప్రసక్తే లేదు.
పుత్ర గణేశ, నువ్వు మంగళుడికి తన స్థానాన్ని పొందే సత్కార్యంలో నిర్వహించిన పాత్ర గుర్తించదగినది. నీ కార్యదక్షత అపూర్వమైనది పుత్రా. నువ్వు కేవలం పుత్రుడికే తన తండ్రిని చూపించడమే కాదు, అంతకు మించిన శుభం ఏమిటంటే తన హానికర శక్తిని మంగళప్రదమైన శక్తిగా మార్చేశావు.
అవును మాత, నేను మా సోదరుడిని మొదటిసారి చూడగానే నేను తన క్రోధావేశాన్ని గ్రహించాను. కానీ అందులోనే కొంత సకారాత్మక చైతన్యం కూడా కనిపించింది. అంతకంటే ఆనందకరమైన విషయం ఏముంటుంది? అందుకే తండ్రిగారు తనకి బ్రహ్మాండంలో తగిన స్థానాన్ని ప్రసాదించారు.
భగవంతుడి లీలలు లోక కళ్యాణం కోసమే. సమయం ఆసన్నమైనప్పుడు వాటి ప్రాముఖ్యం అందరికీ అవగతమవుతుంది.